ఈరోజు జనవరి ఏడవ రెండు వేల ఇరవై ఐదున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము జూలూరి మౌనిక గారి జన్మదినోత్సవం సందర్భంగా వారి కుటుంబ సభ్యులు నిత్యాన్నదాన నిమిత్తము వారి వంతు సహాయం అందజేయడం జరిగింది. అందరము చప్పట్లతోటి జూలూరి మౌనిక గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేద్దాము. మౌనిక గారు, మీరు ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. భగవంతుడు మీ వృత్తి వ్యాపారాల్లో మీకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కుటుంబ సభ్యుల జీవితంలో జరిగే శుభకార్యాన్ని పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యులే సంతోషించకుండా అనేక మంది అవసరార్థులకు ఆహారం అందించే మహత్కార్యానికి సహాయం అందించే మీ కుటుంబానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, ooh. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే. రాముడు అడవికి వెళ్ళేనా నువ్వే అన్నై.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ.